నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం సంజామల మండలం అక్కంపల్లె గ్రామంలో మిలిటరీ జవాన్ సాత్రి సుబ్బయ్య కూతురు దళిత మహిళ హేమీలమ్మ ఆవేదన. తండ్రి జవాన్ కు ప్రభుత్వం ఇచ్చిన భూమిని గ్రామ అగ్రవర్ణం వారు పొలంలో గుంతలు తీసి రైతుల పొలంలో వేసుకున్న వైనం. దీంతో దళిత మహిళ హేమీలమ్మ తనకు న్యాయం చేయాలంటూ ఆవేదన చెందుతుంది.
మీది ఏ ఊరు పెద్దమ్మ? మీకు ఈ పొలం ఏ విధంగా వచ్చింది పెద్దమ్మ?
మా నాయన మిలిటరీకి పోయాడు. పోయినందువలన బ్రిటిష్ వారు, అవునా, బ్రిటిష్ వారు మా నాయనకు ఈ పొలము 3 ఎకరాల 45 సెంట్ల భూమి ఇవ్వగలరు, చదువు లేని వలన.
ఎన్ని ఎకరాలు ఉంటాయి పెద్దమ్మ?
3 ఎకరాల 45.
సర్వే నెంబర్ పెద్దమ్మ?
సర్వే నెంబర్ 1197.
ఈ భూమిని మీరు ఎన్ని ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నారు పెద్దమ్మ?
మేము 70-80 ఏళ్ళ నుండి అనుభవించుకుంటున్నాం.
మరి ఈ విధంగా ఈ భూమిని సాగు చేసుకోకుండా గుంతలు తవ్వినటువంటి వ్యక్తులు ఎవరెవరు పెద్దమ్మ?
సాంబా శివారెడ్డి పేరు. అది 6 ఏండ్లు గుత్తకు వేసుకున్నాడు. 6 ఏండ్లు గుత్తకు వేసుకొని మా దగ్గర ఆధారాలు లేవని ఆయన ఈ భూమిని గుంత తోవి కుంటబడగ చేసుకోవాలని ఆయన ఆ రెడ్డి చెప్పాడు. దక్షిణ మార్గాన నర్సిరెడ్డి, ఆ రెడ్డి మటుకు ఆయన ఏమనలేదు. ఆ రెడ్డి మహానుభావుడు ఏమనలేదు. అయ్యా చేను మాది అంటే చేనేమో మీదే, ఆధారాలు తేపో నేను ఇసబెత్తా అని రామిరెడ్డి అన్నాడు. అంటే రెడ్డి మా దగ్గర కాగితాలు లేవంటే 2 ఎకరాల భూమి ఉన్నిచ్చాడు. ఆ 2 ఎకరాల భూమి మేము వేసుకున్నాము. జొన్న వేసుకున్నాం. మళ్ళా సంవత్సరానికి అట్టనే ఉంటే దుగ్గిరెడ్డి సాంబుడు ఇక్కడ అక్కడ ఇక్కడ పోసి నా చేలకు నీళ్లు కావాలని ఆ చేనికి అడగుంట దాట చేసినాడు దారి కావాలని ఆయన 6 ఏండ్లు గుత్తకు వేసుకొని దీనికి ఆధారాలు లేవు, ఏ పనైనా చేయమని ఆయన రామిరెడ్డికి ఆ దుగ్గిరెడ్డి సాంబుడు ఇచ్చాడు, చెప్పాడు. చెప్తే ఆయనకి ఇక్కడ భూమి లేదు, ఆధారము లేదు. ఆయన మాటలు విని ఈయన ఆ 2 ఎకరాల గుడక దోబి ఎకరా మీద ఎకరా దోబి ఎకరా మీద పోశాడు.
సాంబుడు మట్టి దోకి ఈ భూమిని వాళ్ళకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఉంటే దీనికి ఆ ఆధారాలు ఏమి కావు, కావున దూకమని ఆ రామిరెడ్డికి చెప్పాడు. సరేనా? గురక రామసుబ్బారెడ్డి పోలీసు వారి అంచుకు నేను సంజామలకు పిల్లంపి రెడ్డి చేను మాది రెడ్డి అని నేను అన్నాను. కావున నాకు ఆ నష్టపరిహారం కట్టియమంటే నేను కట్టియలేను, ఎవరికన్నా చెప్పుకోపో, ఎవరికన్నా చెప్పుకోపో, ఎవరికి చెప్పుకుంటావా అని అన్నాడు. కావున నేను ఎవరికి చెప్పుకోవడానికి నేను కలెక్టర్ అంచుకు 4 ఏళ్ళు తిరిగినాను. నంద్యాల ఆర్డీఓ దగ్గరికి నేను తిరిగితే ఆర్డీఓ కొత్తగా వచ్చి, అమ్మా భూమి ఏమో మీదేను నీదేను భూమి, కావున నీకు నేను పాసుబుక్ ఇచ్చే నా ఉద్యోగం పోతుంది అన్నాడు. అంటే అయ్యా అట్లా వద్దులేయ్యా, నాలుగు కాలాలు నువ్వు బతికేవానివి ఇచ్చి ముద్దరా కొట్టాడు. ఆ కాగితము సంజామలకు పోతే సంజామల్లో ఆడామె వచ్చి కేసు పెట్టుపో అని అంటే నేను ఒక ఎంఆర్ వచ్చాడు. అయ్యా నాకు పాసుబుక్ కావాలా, భూమి ఇట్లా చేసినారంటే ఆ భూమి ఏమో మీదే, పాసుబుక్కు వచ్చారి, అయినా నేను పాసుబుక్ ఇచ్చేగినా నన్ను ఏమగా అనగలుగుతాడో అని అన్నాడు. మరి ఎట్లా ఇది అవునా పోవునా అంటే అది మీదే స్వాధీనము అని అన్నాడు. అన్నాక ఆయన పోయినాక బాపనాయన నంద్యాలకు పోయి ఎస్పీ అంచుకు నేను పోయి ఎస్పీ కాళ్ళ మీద పన్నాను. ఎస్పీ కాళ్ళ మీద పట్టే ఆయన ఎస్పీ అయ్యో ఈ భూమి వారిదేనే అని ఆ కాగితము రాసి కోయిలకుంటకు డిఎస్పీకు ఇచ్చాడు. ఆ కాగితం ఇచ్చే ఆ కాగితము ఆయన బాపనోళ్ళు ఆయన నేను పాలకు పోతంటే ఎమిలమ్మ నేను ఒక మాట అడుగుతా అంటే ఏమో చెప్పు నాయన అంటే నేను సచ్చినా బెయ్యను నాయన అని అన్నాను. ఈ మటుకు జరిగింది.